నమస్తే బాబు వీడియోస్ నర్సీపట్నం. ఈరోజు tirupathi వచ్చాము. tirupathi వచ్చాం కానీ ఇప్పుడు బస్సులోని కారులోని వెళ్ళడమే కానీ మెట్ల మార్గంలో వెళ్ళి చాలా అయింది, దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మళ్ళీ సరదాగా మెట్ల మార్గంలోకి వెళ్తే దాని థ్రిల్ వేరేగా ఉంటుంది. మెట్ల మార్గంలోకి వెళ్తున్నాం ఇప్పుడు మావాడు నేను. నమస్తే. దగ్గర
3550 స్టెప్స్
ఇప్పుడు మెట్ల మార్గం తిరుమల మెట్ల మార్గం మీద వెళ్తున్నాం.
అలిపిరి టు తిరుమల.
ఈ మధ్య మధ్యలో దీని యొక్క విశిష్టతలు అన్నీ కూడా చెప్తాం, దీని యొక్క అనుభవం. జీవితంలో ఒకసారైనా సరే మెట్ల మార్గం మీద ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని నా అభిప్రాయం. ఇదిగోండి శ్రీవారి పాదాలు, ఇదిగోండి శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు దాటిన వెంటనే ప్రసాదం పెడుతున్నారండి. ప్రసాదం తీసుకొని సూపర్గా ఉందండి పులిహోర, అదిని చాలా బాగుంది. ఇప్పుడు మెట్ల మార్గం నుంచి ఎక్కడ మొదలెట్టామండి. జస్ట్ మెట్ల మార్గం నుంచి కొద్ది లోపలికి వెళ్ళిన వెంటనే ఇప్పుడు ఇది ప్రధాన గోపురం అండి. ఇది రాజగోపురం అంటారు. ఇది సుమారు కట్టడం అయితే మట్టుకు 1456 నుంచి 1489 వరకు అయిందండి ఇది కట్టడానికి. చూసారండి ఎంత విశాలంగా ఉందో ఇది. ఇది జస్ట్ దాటి రానే మన బ్యాగులు అన్నీ చెకప్ ఉంటుందండి ఇక్కడ. చెకప్ అయిన తర్వాత బయటకు వచ్చి మెట్ల మార్గంలోకి వెళ్తారండి. చూసారండి ప్రతి మెట్టుకి కూడా పసుపు కుంకాలు పెట్టి ఎంతో నిష్ఠతోటి చాలామంది కొండెక్కుతారండి. ఇది రెండో గోపురం అండి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. దీని పేరు మైసూరు గోపురం అంటారండి. ఇది కూడా దగ్గర దగ్గరగా 100 సంవత్సరాలు ఉంటాయండి దీన్ని కూడా కట్టడం. గోపురంలో బయటకు వచ్చామండి, మళ్ళీ స్టెప్స్ మళ్ళీ ఎక్కుతున్నామండి. చూసారండి, ఇది మూడో గోపురం అండి. ఇది సుమారుగా కట్టి 1928లో కట్టారండి. ఇది రాజోల్ మందిరం అంటారండి. ఇది ఎక్కడమే మహా కష్టంగా పడుతుంటాం మనం. అలాంటిది చూసారండి, బొట్లు పసుపు కుంకుమ పెట్టి ఎంతో దీపారాధన వెలిగించుకుంటూ ఎంతో ఎక్కుతున్నారంటే దేవుడు ఎంత మహిమ. మామూలుగా అయితే మన నడులే పడిపోతాయండి. ఇది నాలుగో గోపురం దగ్గరికి వచ్చామండి. ఇది గాలి గోపురం. ఈ గోపురం ఎక్కామండి, ఎంతో హ్యాపీగా. ఇక్కడ నుంచి కొద్దిగా రిలీఫ్ వస్తుందండి, ఎందుకంటే ఇక్కడ నుంచి కొద్దిగా గాలి వేస్తూ ప్లెయిన్గా ఉంటుందండి. అదే కాకుండా ఇక్కడ నుంచి స్టాల్స్ ఉంటాయండి, అలసట తీర్చుకోవడానికి కానీ, ఏమైనా డ్రింక్స్ అట్టా ఏమైనా తినడానికి కానీ, కాఫీ టీలు అన్నీ కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ కొద్దిగా స్టాల్స్ అవి బాగానే ఉంటాయండి.
ఇక్కడ చూసారండి, ఒక్కొక్క రాయి మీద ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి స్వామివారు అనుగ్రహిస్తారని ఒక నమ్మకం అండి. చూసారండి, రిలాక్స్ అవుతున్నామండి. ఇది ఏంటనుకుంటున్నారంటే కుండ మజ్జిగ అండి. చాలా బాగుందండి కుండ మజ్జిగ. కేవలం 5 రూపాయలు మాత్రమే. అమ్మయ్య, రిలాక్స్ అయ్యి మళ్ళీ నడక మళ్ళీ మొదలెట్టామండి. ఇది పైనుంచి బళ్ళు వెళ్తాయండి, కింద నుంచి మనం నడకండి. ఇప్పుడు శ్రీ ప్రశాంత ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వచ్చామండి. 7వ మైలు. ఇప్పుడు ఇక్కడ దర్శనం చూసుకొని మనం పైకి వెళ్తున్నామండి. ఇది కాలినడకన వస్తేనే ఈ స్వామివారు కనబడుతుందండి, లేదంటే మట్టుకి ఇది కనబడదు. మళ్ళీ రిటర్న్లోనే మీకు మధ్యలో ఉంటుందండి ఇది. కాకపోతే బస్సు అది ఇక్కడ ఆపరండి. ఇది కాల్మా నడకలో వస్తేనే ఇది చూడడానికి అవుతుందండి. లేడీ పిల్లలు అవి చూసారండి, మధ్యలో అన్నీ ఆగి అన్నీ మనం చూసుకొని వెళ్ళొచ్చండి. ఇదండి నడిస్తే ఇన్ని ఉపయోగాలు ఇన్ని కనబడతాయండి అన్నీని. ఇది కొత్త మందిరం అండి ఇది. అలాగని కొత్త మందిరం కాదండి దీని పేరు. ఇందులోంచి అవతలకి వెళ్తే చూసారండి ఎంత చెట్లు, ఎంత పచ్చదనం, ఎంత సీనరీ ఎంత బాగుంది చూసారండి. ఇలాంటి సీనరీస్ ఇంకా మంచి మంచివి ఉంటాయండి నడిచి వెళ్తే. ఇది రోడ్డు క్రాస్ అవుతామండి ఇప్పుడు. ఇంతకుముందు అంటే ఇది లేదు, ఇప్పుడు కొత్తగా రోడ్డు క్రాస్ అవడానికి ఈ వంతెన కట్టారండి. లేదంటే ఇంత ముందు నుంచి అలా కింద నుంచే క్రాస్ అయ్యి రోడ్లు వెళ్ళేవాళ్ళండి. రోడ్డు క్రాస్ అయ్యి దిగిన తర్వాత రోడ్డు వారంట షెడ్లు వేసారండి. చాలా బాగుందండి. ఆహాహా, ఆహ్లాదకరంగా ఉందండి ఇది. ఈ వాటర్ ఎక్కడి నుంచి పడుతుందో ఏటో తెలియదు, అలా దారులాగా ఎప్పుడూ పడుతూనే ఉంటుందంటండి ఇదంతాన. రోడ్ల మించి కొండల మించి అలా దారులాగా జలపాతం పడుతూనే ఉంటుందండి ఇది. ఎప్పుడు కూడా ఎండలో కూడా ఇక్కడ జలపాతం పడుతుంది అనేసి అంటున్నారండి. కాకపోతే ఈ బస్సులు క్రాస్ అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకోవాలండి, ఎందుకంటే సడన్గా వచ్చేస్తాయండి టర్నింగ్లోనే.
నుంచి కాలినడకన నడిచి
వస్తుండగా లాస్ట్
ఘట్టమైన మోకాళ్ళ గోపురం సమీపానికి చేరుకున్నాం.
ఘట్టమైన మోకాళ్ళ గోపురం ఇప్పుడు మనం సమీపాన్ని చేరుకున్నాం. ఇప్పుడు అది చూస్తున్నాం. ఇప్పుడు మనం మోకాళ్ళ పర్వతం ఇది. మనం మామూలుగా ఎక్కడమే అలసిపోతుంటాం, అలాంటిది మోకాళ్ళ మీద ఎక్కుతున్నారండి వీళ్ళు. అంటే స్వామివారి వీళ్ళకి ఎంతో అనుగ్రహం ఉంటుందండి ఇది. మోకాళ్ళ మీద నుంచి కొండ ఎక్కుతున్నారు. ఇది మోకాళ్ళ పర్వతం అండి. ఇంక లాస్ట్ ఘట్టం ఇది. నిజంగా కొద్దిగా కష్టమైన పనే ఇది. ఇదిగోండి లాస్ట్కి వచ్చామండి. ఇది స్వామివారి పాదాలకి ఇంక లాస్ట్కి వచ్చాం, కొండ ఎక్కేసాం. ఇంకా
గీతోపదేశం ఉద్యానవనం.